దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలను చదివి దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. దావీదు కుమారుడును యెరూషలేములో రాజునై ఉండిన ప్రసంగి పలికిన మాటలు. వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని మనము ఆలోచన చేయగలిగితే, దేవుని వాక్యాన్ని కొంతసేపు మనం ధ్యానం చేయగలిగితే, దేవుని వాక్యం చెప్తుంది ఈ విధంగా. ప్రసంగి గ్రంథంలో మనము కొన్ని మాటలను కనుక ఆలోచన చేస్తే, ధ్యానం చేస్తే మనకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. ఆ ప్రసంగి గ్రంథాన్ని రాసింది మనం మొదటి వచనంలోనే చూసాము, సొలొమోను అని, దావీదు కుమారుడైన యెరూషలేములో రాజునై ఉండిన ప్రసంగి పలికిన మాటలు. దేవుని సన్నిధిలో మనము గమనిస్తే సొలొమోను ఈ మాటలను, ఈ గ్రంథాన్ని రాసినట్టుగా చూస్తాం. ప్రసంగి గ్రంథకర్త సొలొమోను. ప్రసంగి అనగా సమాజం ఎదుట బోధించువాడు అని అర్థం. ఈ ప్రసంగి గ్రంథము నాస్తికులకు చాలా ఇష్టమైన గ్రంథమట. ఎందుకంటే వారు ఎప్పుడు దేవుడు లేడని అంటారు. ఈ వాక్యంలోనేమో, ఈ గ్రంథంలోనేమో వ్యర్థం వ్యర్థం వ్యర్థము అని దేవుని వాక్యము చెప్తా ఉంది. కనుకనే నాస్తికులకు చాలా ఇష్టమైన గ్రంథమట ఈ ప్రసంగి గ్రంథము. వ్యర్థము అనే మాట సుమారు 37 సార్లు రాయబడిందట ఈ ప్రసంగి గ్రంథంలో. దాని తర్వాత ఎక్కువగా వాడిన పదము సూర్యుని కింద సుమారు 29 సార్లు రాయబడిందట ప్రసంగి గ్రంథంలో. దేవుని వాక్యంలో మనం గమనిస్తే సూర్యుని కింద సమస్తము వ్యర్థమే అని రాయబడింది. కానీ అసలైన జీవితము, నిత్య జీవము సూర్యునికి పైననే ఉన్నది అనే మాట ఈ గ్రంథం ద్వారా మనము గ్రహించాలి. సూర్యుని కింద ఉన్నదంతా సమస్తము అది వ్యర్థమే. మనుషులు కొంతకాలం ఉంటారు, వస్తువులు కొంతకాలం ఉంటుంది, ప్రతిదానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. సూర్యుని కింద ఉన్న ప్రతిదీ వ్యర్థమైపోతుంది, నష్టపోతుంది, లేదా నాశనం అయిపోతుంది, పాడైపోతుంది. కానీ సూర్యునికి పైన దేవుని రాజ్యం ఉంది, దేవుని నివాస స్థలం ఉంది, పరలోక రాజ్యం ఉంది, నిత్య జీవం ఉంది. సూర్యునికి పైన ఉన్నది అసలైన జీవితము, అది నిత్య జీవము అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ గ్రంథాన్ని రాసిన సొలొమోను తన యవన కాలంలో పరమగీతాలు రాశాడని, తర్వాత తన మధ్య కాలంలో, మధ్య వయసులో సామెతల గ్రంథాన్ని రాశాడని, వృద్ధాప్యంలో ప్రసంగి గ్రంథాన్ని రాశాడని ఆ పండితుల యొక్క అభిప్రాయం. ఈ ప్రసంగి గ్రంథం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, దేవుడు లేని జీవితము వ్యర్థం, దేవుడు లేకపోతే నిష్ప్రయోజనం, దేవుడు లేకపోతే అపజయము అనే మాట ఈ గ్రంథం మనకు గుర్తు చేస్తుంది, నేర్పుతుంది. ఈ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం. యేసు ప్రభు చెప్పాడు యోహాను సువార్త 15వ అధ్యాయంలో, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అని. నాకు వేరుగా ఉండి మీరు ఏమి కూడా చేయలేరు, కాబట్టి నన్ను కలిగి ఉండి మీరు ఏదైనా చేయగలరు అనే మాటను మనం ఈ సమయంలో జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ ప్రసంగి గ్రంథంలో యేసుక్రీస్తు మన జ్ఞానమై ఉన్నాడు. ఈ లోకంలో సమస్తం వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అనేదే ఈ ప్రసంగి గ్రంథం యొక్క ముఖ్య పాఠము మనకు నేర్పిస్తుంది. అసలు ఏది వ్యర్థం అని కనుక మనం ఆలోచన చేయగలిగితే, నిర్గమకాండం 20వ అధ్యాయం 7వ వచనంలో 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు. యేసు ప్రభు మత్తయి సువార్త 15వ అధ్యాయం 9వ వచనంలో ఆయన సెలవిచ్చాడు, దేవునిని వ్యర్థంగా ఆరాధిస్తున్నారట. దేవునిని వ్యర్థంగా ఆరాధించకూడదు. దేవునిని వ్యర్థంగా ఆరాధించకూడదు. ఏది వ్యర్థం? మనుషుల సాయం వ్యర్థం. ఏది వ్యర్థం? మనుషుల ఆలోచన వ్యర్థం. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దని వాక్యం సెలవిస్తుంది. ఆలోచనకర్త అయిన యేసు ప్రభు ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన ఆలోచన తీసుకోవాలి, ఆయన సలహాలు తీసుకోవాలి, ఆయన సజెషన్ తీసుకోవాలి. ఆయననే అత్యధికమైన ఆలోచన శక్తియు జ్ఞానమును ఇచ్చే దేవుడు. కాబట్టి మనము యేసయ్య దగ్గరికి వెళ్ళాలి. దేవుని వాక్యం చెప్తుంది ఏది వ్యర్థం. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 30వ వచనం చెప్తుంది, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. వెలుపటి అలంకారం అలంకారంగా ఉండక అంతరంగ అలంకారాన్ని, ఇన్నర్ బ్యూటీ లేదా స్పిరిచువల్ బ్యూటీని ప్రభు చూస్తున్నాడు. ప్రభు మనుషుల వేషమును చూడడు. మా దేవుడు హృదయ అంతరంగాన్ని లక్ష్య పెట్టే దేవుడు. కాబట్టి ఏది వ్యర్థము అనే దాని గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు, మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాట గురించి విమర్శ దినమున లెక్క చెప్పాలట. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వచనం ప్రకారంగా వ్యర్థమైన మాటలకు లెక్క చెప్పాలి, లెక్కను చెప్పవారంగా ఉన్నాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 7వ వచనంలో అన్య జనుల వలె వ్యర్థమైన మాటలు మీరు ఉచ్చరింపకూడదు అని దేవుని వాక్యము చెప్తుంది. అంతమాత్రం కాకుండా నీ నాలుకకు కళ్ళెం వేసుకోకుండా నీ హృదయాన్ని నిన్ను నీవు మోసపరచుకుంటూ నేను భక్తి గలవాడను, నేను భక్తి గలదానను అనుకొనుట ఆ భక్తి వ్యర్థమని యాకోబు పత్రిక 1:26లో దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఏది వ్యర్థం అంటే వ్యర్థమయ్యే మాటలు, వ్యర్థమయ్యే పనులు, వ్యర్థమైన జీవితం, వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైనవి నిన్ను నష్టం చేసేవి, దేవునికి దూరం చేసే ఆ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి దేవుని వైపు చూసినప్పుడు మనకు జీవితంలో లాభకరమైనవి కనబడతాయి. రెండవది, ఏది వ్యర్థం కాదు. 1 కొరింథీ 1వ అధ్యాయం 29వ వచనంలో దేవుని వాక్యంలో గమనిస్తే, ఈ లోకంలో ఎన్నికైన వారిని వ్యర్థపరిచి దేవుడు ఎన్నిక లేని మనలను ఎన్నికగా చేసుకున్నాడని వాక్యం చెప్తుంది. నీ ఎన్నిక వ్యర్థం కాదు. దేవుడు నిన్ను పిలుచుకున్న నీ పిలుపు వ్యర్థం కాదు. దేవుడు మనలను తన బిడ్డలుగా ఉండడానికి చీకటిల నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచి రాజులైన యాజక సమూహం ఆయన మనల్ని సిద్ధపరిచాడు. కాబట్టి నీ ఎన్నిక వ్యర్థం కాదు. తర్వాత ఏది వ్యర్థం కాదు.
నీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు. 1 కొరింథీ 15వ అధ్యాయం 58 వచనం ప్రకారంగా, నా ప్రియ సహోదరులారా, ప్రభువునందు మీరు పడిన ప్రయాసం వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ఎప్పటికీ ప్రభువు కార్యాభివృద్ధి యందు ఆసక్తులనై ఉండండి అని వాక్యం సెలవిస్తుంది. ప్రభువు కొరకు ప్రయాసపడితే అది వ్యర్థము కాదు, అది నీకు లాభాన్ని, దీవెనను, ఆశీర్వాదాన్ని తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి ఏది వ్యర్థం కాదు. 1 తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం, మీ యొద్ద మా ప్రవేశం వ్యర్థము కాలేదు, సువార్త ప్రకటన వ్యర్థం కాదు, సేవ చేయడము వ్యర్థము కాదు, పరిచర్య చేయడము, పరిచారం చేయడము అది వృధా పోదు, వ్యర్థము కాదు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం చెప్తుంది, వ్యర్థంగా పరిగెత్తలేదు అంటున్నాడు అపొస్తలుడైన పౌలు. వ్యర్థంగా గాలికి ప్రయాసపడినట్టుగా వ్యర్థంగా చేయొద్దు. గురి చూసి పరిగెత్తాలి, గురి యొద్దకు పరిగెత్తాలి, బహుమానం కొరకు పరిగెత్తాలి, బహుమానం పొందినట్లు పరిగెత్తాలి, కిరీటం కొరకు పరిగెత్తాలి, కిరీటము పొందుకోవడానికి మనం పరిగెత్తాలి. వ్యర్థంగా పరిగెత్తకూడదు, వ్యర్థంగా ప్రయాసపడకూడదు. పనికొచ్చే వాటి కొరకు ప్రయాసపడండి. మీ బలమును, మీ జ్ఞానమును, మీ తలాంతులను ప్రభు పరిచర్య కొరకు వాడండి. అది రెండవది. మూడవది గమనిస్తే, ప్రేమ లేకపోతే అంతా వ్యర్థమని వాక్యం చెప్తుంది. 1 కొరింథీ 13వ అధ్యాయం మొదటి 3 వచనాలను గమనిస్తే, మనుషుల భాషలతో మాట్లాడినా, దేవదూతల భాషలతో మాట్లాడినా నువ్వు ప్రేమ లేకపోతే నీకు ప్రయోజనం ఏం లేదు. నువ్వు ప్రవచించే ప్రవచన వరములతో మాట్లాడినా నీలో ప్రేమ లేకపోతే నీకేం ప్రయోజనం లేదు. బీదల పోషణ కొరకు నీ ఆస్తి అంత ఇచ్చిన, కాల్చబడుటకు నీ శరీరాన్ని ఇచ్చినా నీలో ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడవు, నేను వ్యర్థుడను అనే మాట మనం అక్కడ గమనిస్తాము. ప్రేమ లేకపోతే జీవితమే వ్యర్థం. ప్రేమ లేకపోతే జీవితము వ్యర్థం. దేవుని వాక్యం చెప్తుంది, మీరు ఏమి చేసినానో ప్రేమతో చేయుడి అని వాక్యం చెప్తుంది. ఏం చేసినా ప్రేమతో చెయ్యి, ప్రేమతో ఇయ్యు. నువ్వు ఏమి చేసినా ప్రేమతో చెయ్యి, నువ్వు ఏమి ఇచ్చినా ప్రేమతో ఇయ్యి, అప్పుడు నీకు ప్రతిఫలము వస్తుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని మనము గమనిస్తే, ఆలోచన చేస్తే, ప్రేమ అనేది దానికి పర్ఫెక్ట్ నిర్వచనాన్ని మనం ఇవ్వగలిగితే, ప్రేమ అనే దానికి నిర్వచనం యేసు ప్రభుని చూపిస్తే సరిపోతుంది. ఎందుకంటే యేసు ప్రభు ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమ అయి ఉన్న దేవుడు, ఆయన మనల్ని ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు. యోహాను సువార్త 3:16లో దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. రోమపత్రిక 5వ అధ్యాయం 8వ వచనము. దేవుడు మన ఎడల తన ప్రేమను ఎలా వెల్లడిపరుస్తున్నాడు అంటే, మనం ఇంకా భక్తిహీనులుగా ఉన్నప్పుడు, మనం ఇంకా బలహీనులుగా ఉన్నప్పుడు, మనం ఇంకా పాపులుగా ఉండగానే యేసుక్రీస్తు ప్రభు సిలువలో మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఇది నిజమైన ప్రేమ. మన కొరకు లేదా మనల్ని ప్రేమించి మన కొరకు ఎవరు కూడా ప్రాణత్యాగం చేయరు. కానీ యేసు ప్రభు నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణత్యాగం చేశాడు. యేసయ్య ప్రేమ, ప్రేమ అంటే యేసయ్య. కాబట్టి యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు.
నిన్ను ఈ లోకంలో ఎవరు ప్రేమిస్తలేరేమో, ఎవరు నిన్ను దగ్గరకు తీయట్లేదేమో, ఎవరు కూడా నిన్ను చేరదీస్తలేరేమో, ఎవరు కూడా నీకు ఈ లోకంలో ప్రేమను కనపరుస్తలేరేమో, ఎవరు కూడా నీకు ప్రేమను పంచుతలేరేమో. కానీ యేసు ప్రభు చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నా యొద్దకు వస్తావా అని ఆయన చేతులు చాపి పిలుస్తా ఉన్నాడు. ఈ లోకంలో ప్రేమలన్నీ పరిధులు ఉన్నాయి, ప్రతి ప్రేమ పరిధులు ఉన్నాయి. ప్రేమికుల మధ్య ప్రేమకు ఒక పరిధి ఉన్నది, కొంతవరకు మాత్రమే అది ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ కొంతవరకు ఉంటుంది, తల్లిదండ్రుల ప్రేమ కొంతవరకు ఉంటుంది, పిల్లల ప్రేమ కొంతవరకు ఉంటుంది. ఒకానొక స్టేజ్లో ఈ ప్రేమలన్నీ ఆగిపోతాయి. చివరి వరకు నువ్వు పుట్టినప్పటి నుండి నువ్వు చచ్చేంత వరకు, నువ్వు చచ్చిన తర్వాత పరలోక రాజ్యం వెళ్ళేంత వరకు నీతో పాటు ఎల్లప్పుడూ ఉండే ప్రేమ శాశ్వతమైన ప్రేమ, అగాపే ప్రేమ, యేసు ప్రేమ. యేసు ప్రేమ అవధులు లేని ప్రేమ, ఎల్లలు లేని ప్రేమ, కొలతలు లేని ప్రేమ, కొరతలు లేని ప్రేమ యేసు ప్రేమ. ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను, నన్ను, మనల్ని అందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు. ప్రేమించాడు కాబట్టి మన కొరకు ప్రాణం పెట్టాడు. ప్రేమ అంటే యేసు. ప్రేమకు నిర్వచనము యేసయ్య. ప్రేమకు నిర్వచనము యేసు ప్రభు. కాబట్టి మరలా మనం ప్రసంగి గ్రంథంలో కనుక రాగలిగితే ప్రసంగిని మనము ఈ విధంగా అడగవచ్చు, ఏంటయ్యా ప్రసంగి సొలొమోను గారు మీరు మాట్లాడుతూ ఉన్నారు, అంత వ్యర్థం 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 అంటున్నారు, ఏది వ్యర్థం అసలు, ఏంటి వ్యర్థము, మీరు ఇచ్చే సందేశం ఏంటి, ఈ తరానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి అని మనం గనక సొలొమోను రాజుని అడిగితే, ఓ మహారాజా సొలొమోను గారు, ఈ తరానికి మీరు ఇచ్చే సందేశం ఏమిటి అని అడిగితే ఆయన ఇచ్చే సమాధానం, ఈ తరానికైనా, గడిచిపోయిన తరానికైనా, రాబోయే తరానికైనా నేను ఇచ్చే ఒకే ఒక సందేశం ఏంటంటే వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. దేవుడు లేకపోతే అంతా వ్యర్థం, యేసుక్రీస్తు ప్రభు లేకపోతే అంతా వ్యర్థము, రక్షణ లేకపోతే అంతా వ్యర్థం. నువ్వు రక్షించబడకపోతే నీ జీవితం వ్యర్థం. నీకు మారు మనసు పశ్చాత్తాపం లేకపోతే నీ జీవితం వ్యర్థము. నువ్వు సంఘానికి వెళ్ళకపోతే, మందిరానికి వెళ్ళకపోతే, సంఘ సహవాసం లేకపోతే వ్యర్థము. పరిశుద్ధంగా నువ్వు జీవించకపోతే ఆ జీవితం వ్యర్థము, వ్యర్థం. నీ జీవితం వ్యర్థమైపోవడం దేవుని చిత్తం కాదు. నిన్ను సరిచేసి ప్రభు నీకు ఒక మంచి జీవితాన్ని, మంచి ఫ్యూచర్ని ఇవ్వడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రసంగి గ్రంథాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుని వాక్యంలో 11వ అధ్యాయంలో చూస్తాం. 11వ అధ్యాయం 9వ వచనంలో మనం ఒక మాట చదువుదాం. చివరిలో ఈ భక్తుడు ప్రసంగి గ్రంథకర్త ఏ సందేశాన్ని ఇస్తున్నాడని మనం ఆలోచన చేస్తే, ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 9-10 వచనాలు. యవనుడా, నీ యవనమందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని గూర్చి, వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము. లేత వయసును నడిప్రాయమును గతించిపోవునవి గనుక నీ హృదయముల నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము. 12వ అధ్యాయం మొదటి వచనం. దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నువ్వు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
అదే 12వ అధ్యాయం 13వ వచనం. ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే: దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇదియే విధి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యవ్వన కాలంలో నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకుతావు, సంతోషపడతావు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, వాటన్నిటి గురించి దేవుడు నిన్ను తీర్పులోనికి తీసుకొని వస్తాడు. లేత వయసు గతించిపోతుంది, నడి వయసు గతించిపోతుంది. కాబట్టి వీటన్నిటి మీద నాకు ఇంకా ఇష్టం లేదు అని అనిపించకముందే, నీకు శరీరంలో కొంచెం బలం ఉన్నప్పుడే, ఆరోగ్యం ఉన్నప్పుడే నువ్వు ప్రభువుని నమ్ముకో. యేసు ప్రభువు నా సొంత రక్షకుడు అని నువ్వు అంగీకరించు. యేసు ప్రభు బిడ్డగా మారు. దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి అందు నాకు ఏమాత్రం సంతోషం లేదని నువ్వు చెప్పు సంవత్సరం రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరించుకో. నిన్ను సృష్టించిన దేవాతి దేవుడు యేసు ప్రభువును నమ్ము అని దేవుని వాక్యం చెప్తుంది. మెట్టుకు చివరిగా దేవుని వాక్యంలో నుండి ఈరోజు వాక్య సందేశంలో చివరిగా మనకు వచ్చే ఒక వాక్య సందేశం ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనుటయే మానవ కోటికి విధి. మనము సక్రమంగా, సంతోషంగా, హాయిగా జీవించాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరిస్తేనే మన జీవితానికి అర్థము, పరమార్థము, మన జీవితము సార్థకం అవుతుంది. కాబట్టి దేవుడు లేకపోతే అంత వ్యర్థము. యేసు ప్రభు ప్రేమ అయి ఉన్నాడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఏది వ్యర్థం కాదో వింటూ వచ్చాము, ఏది వ్యర్థమో వింటూ వచ్చాము. ఈ లోకంలో యేసయ్య లేకపోతే సమస్తము వ్యర్థమే. కాబట్టి మారుమనసు పొందుదాము, పాప క్షమాపణ పొందుదాము, పశ్చాత్తాపడదాము, రక్షించబడదాము, యేసుక్రీస్తు ప్రభువును రక్షకుడిగా అంగీకరిద్దాము, ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని చేపడదాము. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. జీవంగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, చెప్పబడిన ఈ వాక్యము దేవా, ఈ వాక్య సందేశాన్ని మా వినికిడిలో దీవించండి. ఈ వాక్యం వింటున్న వారందరినీ మీరు దీవించమని, ఈ వాక్యం చేత మేము తాకబడి, కదిలించబడి, సంధించబడి వాక్యానుసారంగా జీవించడానికి కృప చూపించమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.